ఆరుగురు పతివ్రతలు 2004లో విడుదలైన ఈ చిత్రానికి ఇప్పటికీ క్రేజ్ మామూలుగా ఉండదు. మరోసారి ఈ మూవీ రీ రిలీజ్ కావాలంటున్నారు నెటిజన్లు. మరి ఈ క్రేజీ ఫిల్మ్ని ఏ డైరెక్టర్ దర్శకత్వం వహించారో తెలుసా? ఆయన టాలీవుడ్ స్టార్ హీరో తండ్రి. ఆరుగురు పతివ్రతలు సినిమా 2004లో విడుదలై అప్పట్లో సంచలనమయ్యింది. ఈ సినిమాకు సంబంధించిన సీన్లను మీమర్స్ తెగ వాడుతూ ఉంటారు. 2004 ఫిబ్రవరి 6న రిలీజైన ఈ చిత్రాన్ని ఇప్పటికీ యమా క్రేజ్ ఉంది. ఎంతంటే ఆ మూవీని మళ్లీ ఇప్పుడు రీ రిలీజ్ చేయాలని కామెంట్లు కూడా చేస్తున్నారు నెటిజన్లు. చలపతిరావు, ఎల్బి శ్రీరామ్, శ్రీకృష్ణ కౌశిక్ కీలక పాత్ర పోషించగా కమలాకర్ సంగీతం అందించారు. ఇందులో నటించిన ఆరుగురు హీరోయిన్లు ఆరేళ్ల తర్వాత ఒక దగ్గర కలిసి వాళ్ల కథలను చెప్పుకుంటారు. అందులో కొందరి కథలు నవ్వు తెప్పిస్తే మరికొందరి కథలు ఏడిపిస్తాయి, ఇంకొందరివి అబ్బో అనేలా చేస్తాయి. ఇక ఈ అద్భుత చిత్రాన్ని దర్శకత్వం వహించింది ఎవరో తెలుసా? ఇప్పటి టాలీవుడ్ స్టార్ హీరో అల్లరి నరేష్ తండ్రి స్టార్ డైరెక్టర్ ఈవివి సత్యనారాయణ. ఆయనే ఈ సినిమాను ఈవివి సినిమా బ్యానర్పై నిర్మించారు కూడా. అప్పట్లో ఈ సినిమా ఓ సంచలనమే అని చెప్పొచ్చు. అతి తక్కువ మంది నటీనటులతో ఈ సినిమాను తెరకెక్కించారు ఆయన. ఇప్పటికీ ఈ సినిమా రీ రిలీజ్ కోసం చాలామంది కుర్రాళ్లు ఎదురుచూస్తున్నారంటే మాటలు కావు. ఇక ఈ సినిమాలో హీరోయిన్ అమృత ఓ బోల్డ్ పాత్రలో నటించి అందరినీ ఆకట్టుకుంది. ఆమె బోల్డ్ సీన్స్ కోసం ఈ సినిమాను రిపీటెడ్గా చూశారు కుర్రకారు. ఇక ఈ బ్యూటీ ఈ సినిమా తర్వాత మరే తెలుగు చిత్రంలోనూ నటించలేదు.